తప్ప మిగిలినటువంటి పై పై ఆర్భాటాలకి లొంగిపోయేటటువంటి బేలమనస్తత్వం కాదు పరమేశ్వరుడిది. ఆయన పరిపూర్ణుడు కాబట్టి ఆయన దేవతలకి ఆనుకూల్యత వహిస్తాడు అన్న మాటని జాగ్రత్తగా అర్థం చేసుకోవాలి. ధర్మం ఎక్కడుందో అక్కడ ఆనుకూల్యత. అలా ఎప్పుడూ రాక్షసులు ఓడిపోతున్నారు. ఎప్పుడూ ఓడిపోతుంటే ఒకానొకప్పుడు ఒక నాయకుడు తెలివైన వాడు వచ్చాడు. ఆయనే బలిచక్రవర్తి. ఎక్కడిది ఆ లక్షణం? ప్రహ్లాదుడికి మనవడు. ప్రహ్లాదుడికి మనవడి కనుక ఆయనకి ఒక మంచి ఆలోచన వచ్చింది, ఇక మనం దేవతలతో యుద్ధం చెయ్యొద్దు, అసలు మనం యుద్ధం చేసి దేవతల్ని గెలవలేము. దేవతల్ని గెలవగలగాలి అంటే మనకున్న సాధనం ఒక్కటే, గురువుగారి అనుగ్రహంతోనే మనం దీన్ని సాధించగలగాలి. అన్ని ప్రయత్నాలు విడిచిపెట్టేశాడు. తన గురువు అయినటువంటి శుక్రాచార్యుల వారిని సేవించడం ప్రారంభించాడు. చాలామందిలో ఓ లక్షణం ఉంటుంది, రాక్షసుల గురువు శుక్రాచార్యుల వారు కాబట్టి ఆయన ఏదో తక్కువ అనుకుంటుంటారు. అలా ఏం ఉండదు. ఆ మాటకొస్తే ఒక గురువు వేరొక గురువులో ఉన్నటువంటి గొప్పతనాన్ని గుర్తించగలిగి ఉంటాడు. అసలు అలా ఉండకపోతే అంతకన్నా సంకుచితత్వం, అంతకన్నా అన్యాయమైన విషయం ఇంకోటి ఉండదు. అది పవిత్రమైన విషయం కాదు, దాని గురించి నేను చర్చించక్కర్లేదు. చంద్రశేఖర భారతీ స్వామివారి శృంగగిరి పీఠాధిపత్యంలో ఉండగా కంచి కామకోటి పీఠాధిపత్యం వహించిన చంద్రశేఖరేంద్ర సరస్వతి మహాస్వామి వారు చేసేటటువంటి అనేకానేక సదస్సుల గురించి విచారణ చేసి సంతోషిస్తుండేవారు. ఇద్దరు గురువుల మధ్య ఎప్పుడూ కూడా ఆ సద్భావన ఉంటుంది, అంతే తప్ప అది ఇంకొకలా ఉండడం అనేటటువంటిది చర్చనీయాంశమే కాదు. కాబట్టి బృహస్పతికి ఎప్పుడూ కూడా శుక్రాచార్యుల వారంటే ఆ గౌరవం. అందుకే బృహస్పతి తన కొడుక్కి చదువు చెప్పుకోవలసి వస్తే తాను చెప్పుకోలేదు. మహానుభావుడురా శుక్రాచార్యుల వారి దగ్గరికి చదువుకోమని తన కొడుకైనటువంటి కచుణ్ణి శుక్రాచార్యుల వారి దగ్గరికి పంపించాడు. శుక్రాచార్యుల వారిని తక్కువ చేసి మాట్లాడడానికి వీల్లేదు. అసలు పరమశివుడి మీద చేసిన స్తోత్రాలన్నిటిలోకి అద్భుతమైన స్తోత్రం చేసిన వాడు శుక్రాచార్యుల వారే. ఒకప్పుడు పరమశివుడు మింగేశాడు శుక్రాచార్యుల వారి మీద చీకాకు కలిగి. మింగితే ఆయన పరమశివుడు కడుపులోకి వెళ్ళాడు. కడుపులోకి వెళ్ళి పరమశివుని యొక్క కడుపులో లోకాలన్నీ చూసి పరమశివుడి మీద స్తోత్రం చేశాడు. శివమహాపురాణాంతర్గతం ఒక అద్భుతమైన స్తోత్రం. నేను చదివినంతలో అసలు శివుడి మీద అటువంటి స్తోత్రం ఇంక నేను ఎక్కడా చదవలేదు. అంత గొప్ప స్తోత్రం చేశాడు ఆయన. కాబట్టి శుక్రాచార్యుల వారు రాక్షస గురువు కాబట్టి తక్కువ అనడానికి ఏమి ఉండదు. కానీ గురువు అన్నవాడికో లక్షణం ఉంది. శిష్యుడు కొడుకు లాంటి వాడు గురువుకి. అందుకే బిడ్డని ఎంత ప్రేమిస్తాడో శిష్యుణ్ణి కూడా అంతా ప్రేమించగలిగిన వాడై ఉంటాడు గురువు.
కాబట్టి తన శిష్యుల్ని తాను అంత సంతోషంగానూ ప్రేమిస్తాడు. రాక్షసులకు నాయకుడైనటువంటి బలిచక్రవర్తి యుద్ధ ప్రయత్నాలు విరమించి గురువైనటువంటి శుక్రాచార్యుల వారి శుశ్రూష చేయడం మొదలుపెట్టాడు. శుశ్రూష దేనికి చేస్తారు అంటే అంతేవాసిత్వం కోసం. అంతేవాసిత్వము అన్న మాటకు అర్థం ఏంటంటే గురువుగారి యొక్క అంతఃకరణమునందు ఎప్పుడూ వసించి ఉండేవాడు ఎవరంటే భగవంతుడు ఒక్కడే. అది ఇరుగ్గా ఉండదు ఈశ్వరుడికి అక్కడ చోటు, అక్కడ ఇంకొక దానికి స్థానం ఉండదు. అందుకే సాధారణంగా కొద్దిగా పరాకు స్థితిలో ఉంటూ ఉంటారు. మానస సంచరరే అన్న కీర్తన అక్కడి నుంచే వచ్చింది. ఎప్పుడూ మనసులో ఆ పరదేవత సంచరిస్తూ ఉంటుంది తప్ప అక్కడ ఇంకొక దానికి అవకాశం ఉండదు. ఇంకొకళ్ళు వాళ్ళ స్మరణంలోకి వెళ్ళరు. వెళ్ళకపోయినా అంతేవాసిత్వాన్ని ఎలా పొందుతారంటే శిష్యుడు గురువుకి శుశ్రూష చేస్తాడు. గురువుకి శుశ్రూష శిష్యుడు ఎందుకు చెయ్యాలి అని అడిగారు. రెండు కారణముల చేత చేస్తారు. ఒకటి, ఒక దేవాలయానికి వెళ్ళి సేవ చేయడం ఎటువంటిదో గురువు గారికి సేవ చేయడం అంతే స్థాయిలో వేస్తారు పుణ్యాన్ని. రెండవది, గురువు తన శరీరం గురించి తాను చాలా తక్కువగా ఆలోచిస్తాడు. చాలా తక్కువగా ఆలోచించి శిష్యుల యొక్క ఉద్ధరణ కొరకు తన జీవితాన్ని పణంగా పెట్టేస్తాడు. ఆ గురువుగారు శరీరంలో ఉంటే శిష్యులకి ఉపకారం, గురువుగారు శరీరాన్ని విడిచిపెట్టేస్తే గురువుగారికి ఉపకారం. అదేమిటండి అంటారేమో మీరు. గురువుకి శరీరంలో ఉండడం రమణ మహర్షి మాటల్లో చెప్పాలి అంటే చిన్న గుడారంలో పెద్ద ఏనుగుని కట్టేయడం అంటే ఓ చిన్న శరీరంలో ఇమిడి ఉండడం ఆయనకి విసుగ్గా ఉంటుంది. అనంతమైనటువంటి ఆత్మగా నిలబడిపోతాడు శరీరాన్ని విడిచిపెడితే. అందుకే శరీరం కోసం బెంగ గురువుకు ఉండదు. నే చెప్పే గురువు అంటే ఒక రమణ మహర్షి, ఒక చంద్రశేఖరేంద్ర సరస్వతి మహాస్వామి, ఒక చంద్రశేఖర భారతి, ఒక రామకృష్ణ పరమహంస, ఒక వివేకానందుడి స్థాయి గురువుల గురించి నేను మాట్లాడుతున్నాను.